మీరు న్యాయం అన్న చెయ్యరు.
పోలీస్ స్టేషన్లోనే జరిగింది.
పోలీస్ స్టేషన్లోనే ఇదంతా. ఇక బట్టలు మొత్తం ఈ కాలుకి యాక్సిడెంట్ అయింది సార్ అని కాళ్ళ మీద పడ్డా సార్, కాళ్ళ మీద రామరెడ్డి సార్ కాళ్ళ మీద పడ్డా మొక్కిన ఆ కాళ్ళు కొట్టారు సారు, కాలు యాక్సిడెంట్ అయింది వద్దు సార్ మీ కాలు మొక్కుతంట.
సో రాత్రి పూటనే?
నైట్ పూటనే, నైట్ పూటనే 8ంటికి తీసుకెళ్ళి, 8ంటికి తీసుకెళ్ళి సారు మీ కాలు మొక్కుతా రామరెడ్డి సార్, మీ కాలు మొక్కుతా, నేను తీయలేదు సారు, నువ్వు ఈ దెబ్బలకు నేను ఏగలేను, నా దెబ్బలు నా పానం తీయగాని నేను ఈ దెబ్బలకు ఏగలేను, నేను ఈ దెబ్బలు తినను సారు అని చెప్పిన.
ఉండకూడదు పోలీస్ స్టేషన్.
అట్లా ఇంటలేడు, ఇట్లా కట్టె పెట్టిపించి ఇంకోసారు ఇక రెండు కాళ్ళు, ఇంకోసారు ఇక రెండు కాళ్ళు, నైట్ అంతా ఇట్లా టార్చర్ చేస్తా ఉన్నారు.
రాత్రంతా ఇట్లా
నేను ఏం చేస్తా సార్, నా తను ఏం మా బాబుని గిటంగా బయట ఉంచిర్రు, నా మొగని అప్పటికే కొట్టి నా మొగని బట్టలు ఇప్పి నాకేసి ఇంకా నన్ను మళ్ళీ నన్ను ఇంత టార్చర్ పెట్టి నా మొగడు అక్కడ బయట ఉన్నాడు, మా బాబు గిట్టంగా బయట ఉన్నాడు.
అప్పుడు మీ
మా కీకలు నా కీకలు నేనే లేక కొట్టకండి సార్ నా భార్య నన్ను నా మొగడు గిట్టంగా చెప్పిండు.
కానీ మీ భర్త పోలీస్ స్టేషన్ బయట ఉన్నాడా?
నా బయటికి దొబ్బేసారు నా మగని నువ్వు చూడకంట అని, నా బాబుని గిటంగా బయటికి దొబ్బేసారు నువ్వు చూడకంట అని. ఇక నన్ను ఇవన్నీ ఇప్పేసి ఇట్లా కొట్టినాక ఇక నాకు శాతగా సార్, మీ కాలు ముక్త అట్లా ఇట్లా అట్లా ఇట్లా 12 అయ్యే సారు, వద్దు సారు మీ కాలు ముక్త అంటే మళ్ళీ ఇప్పేసినాక మళ్ళీ సారు కొన్ని నీళ్ళు తాగుతుంది సార్, నోరు ఎండిపోతుంది, నీళ్ళు పోయింది సార్, జర్రకని నీళ్ళు పోసి రామరెడ్డి సార్ మళ్ళీ ఇంటికి పట్టి మీదకి లేపిండు. అమ్మో నేను తలుచుకోను మేడం, నేను ఆ దెబ్బలు వద్దు నాకు, నన్ను ఏమన్నా చేస్తే
మళ్ళీ ఎప్పుడు పంపించింది ఇంటికి?
ఇంటికి ఆ రోజు 2 గంటల వరకు టార్చర్ పెట్టింది మేడం. 2 గంటలకు టార్చర్, 2 గంటల దగ్గర టార్చర్ పెట్టి ఏమైంది మళ్ళీ అవి తాళ్ళు ఇప్పేసినాక ఇక్కడ కాళ్ళు, ఈ కాలు నొప్పి ఉంది ముందే వద్దు సార్ మీ కాలు నొప్పి అని చెప్పినా కానీ ఇంత అక్కరే లేకపోయినాక వాళ్ళకి అదేంటి ఇది ఎందుకు మీరు ఆ గ్యాప్ ఎందుకు ఇస్తారు వాళ్ళకు? నాకు ఏందో ఏమో మేడం, నేనేం చెప్తున్నా, నాకు ఈ కాలు అక్కడ జాపిండ్రు, ఈ కాలు అక్కడ జాపిండ్రు, మళ్ళీ తలకాయ ఇట్లా మధ్యలో పట్టుకున్నారు, చేతులు మళ్ళా కట్టేసిండ్రు. కట్టేసినాక గిట్టంగా మళ్ళీ అట్లే కొట్టిండు మేడం. మీ కాళ్ళు అక్కడ పెట్టినాక ఈ కాలు అక్కడ పెట్టినాక ఆడపిల్లలు మనం ఏం చెప్పుకుంటాం మేడం, మనము ఈ గోసలు పడే బదులు మనం సచ్చేది బెస్ట్ మేడం, నాకు అదే అనిపిస్తుంది. వద్దమ్మా నాకు ఆ దెబ్బలొద్దు, నాకు ఆ లోకం సార్ వద్దు.
మంగళవారం రాత్రికి మళ్ళీ ఇంటికి పంపించేసి.
మంగళవారం 2 గంటల వరకు అట్లే కొట్టారు మేడం. నాకు మత్తు లేకుండా పడిపోయిందంట. ఆ కాలు పెట్టించిన ఆయన మళ్ళీ ఏంది జెండు బామ్ తెప్పించి నా కొడుకుతోని జెండు బాము పెట్టించిండంట మేడం. జెండు బాము పెట్టించిండంట.
నువ్వు కూడా రాత్రి దాకానే ఉన్నావా?
మళ్ళీ నా కొడుకుకు మళ్ళీ నా బట్టలు ఇప్పి, నా కొడుకు 2 నెలలు కాలేదు మేడం ఆపరేషన్ చేయించుకొచ్చిన, వాష్రూమ్ సరిగ్గా రావట్లేదు అని అంటే ఏంది ఆపరేషన్ చేయించుకొచ్చిన, భాస్కర్ హాస్పిటల్కి పోయి ఆపరేషన్ చేయించుకొచ్చిన.
చిలుకూరులో.
భాస్కర్ హాస్పిటల్, భాస్కర్ హాస్పిటల్ ఇక్కడంటే 50-60 వేలు అంటే మేము ఉన్నోళ్ళం కాదు తల్లి అంట అని నేను భాస్కర్ హాస్పిటల్లో నా కొడుకుకు ఆపరేషన్ చేయించుకొచ్చిన 2 నెలలు కాలేదు సారు.
మొయినాబాద్.
నా కొడుకుని కొట్టకూరి సార్ అని అంటే ఈ బాబుని గిట్టంగా నా బట్టలు ఇప్పేసి నా కొడుకుకేసి కొట్టకుండి సార్, నీ కాలు మొక్కుతా, నా కొడుకు నిన్న ఆపరేషన్ చేయించి నాకు కొట్టకుండి సార్ అంటే రామరెడ్డి సార్ ఏమంటారు, ఊసిపోతే పుట్టిపోతే ఏమైతుంది ఏంది అంటున్నావు, ఇంత మర్యాద లేని మనిషి ఏ మనిషి నువ్వు ఏం డ్యూటీ చేయమన్నారు వాళ్ళని, ఇంత మర్యాద ఇయ్యలేదు ఎందుకు సార్, కొట్టకండి సార్, నా కొడుకుని కొట్టకండి సార్ అంటే ఊడిపోతే ఊడిపోతే యూకోవి ఆనంటుడు.
ఆమెను కూడా కొట్టిండ్రా?
నేను ఆయన భార్యనా, నేను నా మొగడు అనేది నన్ను ఇంత టార్చర్ పెట్టాను చేసుకున్నాక నువ్వేంది నన్ను ఇంత టార్చర్ పెడుతుంది సార్, నేను దొంగతనం చేసినట్టు నువ్వు నన్ను అంత టార్చర్ పెడితే నేను ఒప్పుకుందు, నేను తీయలేదని నీకు అంత మంచిగా ఒక తోడబుట్టిన అన్నయ్యకు నాకు అంట అని నేను చేతి పట్టుకొని చెప్పిన నేను, కానీ వినలేని పరిస్థితికి నేను అంత మంచిగా చెప్పిన గిట్టంగా నువ్వు వినకుండా నన్ను 2 గంటల దాకా ఇంత టార్చర్ పెట్టినావంటే ఎందుకు?
9. నీకైతే ఏం వస్తలే కదా.
ఈ నన్ను కొట్టినట్టు అదే మీ ప్లేస్ నా ప్లేస్. నేను ఇప్పుడు నన్ను ఇట్లా కొట్టిన అదే ఒకవేళ మీ అమ్మను మీ చెల్లిని ఇట్లా వేరే వాళ్ళు కొడితే ఊరుకుంటారా సార్?
ఎవరికైనా అడ్డం వస్తుందా?
ఇప్పుడు నేనైనా అంతే కదా, అంతే కదా.
తర్వాత మళ్ళీ ఇంటికి పంపించిండ్రా?
మళ్ళీ ఇంటికి నా కొడుకుని కొట్టి, నా కొడుకు చెప్పురా మీ అమ్మ తీసిందా, మీ అమ్మ తీసిందా అంటే నా కొడుకు ఈ టైంలో మస్తు ఇట్లా పెట్టిపించారు మేడం. బాబును నా కొడుకును ఇట్లా చేతులు పెట్టిపించి ఇట్లా కాలు పెట్టిపించి కొట్టే నా కొడుకు కాలు ఇట్లా.